అన్న మీ పేరన్నా?
సుబ్బారావు.
సుబ్బారావు. ఎలా ఉందండి అన్నా క్యాంటీన్లో భోజనం?
బాగుంది
ఇప్పుడు 5 రూపాయలకే భోజనం అందిస్తున్నారు కదా ప్రతి పేదవాళ్ళు భోజనం చేయాలని చెప్పి. ఈ పథకం పెట్టడం వల్ల ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే ఏం చెప్తారు మీరు?
సార్. ఒకటే, రోడ్ల మీద బతికేవాళ్ళు, చిన్న సైజు మధ్యతరగతి ఉద్యోగాలు చేసేవాళ్ళు అందరికీ యూజ్ అవుతుంది సార్ ఇది. కానీ అన్నా క్యాంటీన్లు అందరికీ మంచి చేసినాయి,
అంటే ఈ పథకం పెట్టడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదనేసి, అంటే ఉపయోగం లేదని గత ప్రభుత్వం వాళ్ళు దీన్ని తీసేశారు కదా నిర్లక్ష్యం చేసి.
అందరికీ ఉపయోగం ఉందండి.
సో మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టార్ట్ చేశారు చంద్రబాబు నాయుడు. ఏం చెప్తారు దానికి?
చంద్రబాబు నాయుడు గారు రావడం మంచిది. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రావడం చాలా మంచిది. పవన్ కళ్యాణ్ గారు అన్నిటికీ అన్నీ చేస్తున్నారు. ఆయన ఫ్యానే మేము, ఆయనకి బ్యానర్లు కట్టిన వాళ్ళమే. కానీ ఈ ప్రభుత్వం ఎటువంటి చెడు చేయలే, ఎటువంటి చెడు చేయలే.
అంటే ఓవరాల్గా ఈ ప్రభుత్వం వచ్చి 7 నెలలు అవుతుందండి. ఈ 7 నెలల పరిపాలన చూసిన తర్వాత చంద్రబాబు తీసుకున్న నిర్ణయాలు లేదంటే ప్రభుత్వ పెద్దలు తీసుకున్న నిర్ణయాలు ఏమనిపిస్తున్నాయి?
అవన్నీ మనకు తెలియదు కానండి, వాస్తవంగా అయితే కూటమి ప్రభుత్వం బాగుంది సార్, అది మాత్రం వాస్తవం.
గత 5 ఏళ్ల ప్రభుత్వం చూశారు, ఇప్పుడు 7 నెలల ప్రభుత్వం చూస్తున్నారు, ఏంటి తేడా?
జగన్ ఏం చేశాడండి నా తెలియక అడుగుతానా? బటన్ నొక్కి డబ్బులు ఇచ్చాడు తప్ప ఏం చేశాడు జగన్ ప్రభుత్వానికి, ప్రజలకి ఏం చేశాడు? ఏంటి, పడుకున్నవన్నీ సోమరిపోతం చేశాడు, అన్ని పథకాలు ఇచ్చి. పిల్లలకి ఒక ఎడ్యుకేషన్ సంస్థ చూశాడా? ఎడ్యుకేషన్ కానీ చూసుంటే జగన్ గెలిచేవాడు. ఎడ్యుకేషన్ చూడకపోవడం వల్ల జగన్ పోయాడు. ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా, అన్ని రకాలు రోడ్లు చూడలే జగన్, పిల్లల ఎడ్యుకేషన్ చూడలే. ఇప్పుడు ప్రభుత్వం రోడ్లన్నీ వేస్తుంది జనాలకి. ఇదిగో మధ్యతరగతి వాడికి, రోడ్డు మీద పడుకున్నోడికి ప్యాకెట్లు అందరి దగ్గర అడుక్కోకుండా 5 రూపాయలకి అన్నం తినండిరా అని చెప్పింది.
అంటే వైసీపీ వాళ్ళు దీనికి సంబంధించి మాట్లాడుతూ 5 రూపాయలకి ఏమి ఇస్తున్నారు, ముష్టి అన్నం ఇస్తున్నారు అని చెప్పి కూడా కొంచెం వెటకారంగా మాట్లాడారు కదా వైసీపీకి సంబంధించిన పెద్దలు.
వాళ్ళని వచ్చి తినమనండి సార్, ఇది ముష్టి అన్నమో కాదు, నేను మధ్యతరగతి వ్యక్తిని, ఇది ముష్టి అన్నం అయితే నేను తినగలనా? తినలేను కదా
అంటే అట్లా కించపరిచేలా మాట్లాడడం ఏ విధంగా చూస్తారంట?
సార్. భోజనం బాగోకపోతే నేను 6 నెలల నుంచి తింటున్నా, నాకేదో ఒక రోగం రావాలిగా. బాగుందని బట్టాక ఇట్లా ఉన్నాను. అది నేను మందు తాగుతాను, మందు వల్ల వస్తే రావచ్చేమో కానీ భోజనం వల్ల అయితే రాదు సార్.
మందులో తేడా ఉందండి గత ప్రభుత్వంకి ఈ ప్రభుత్వంకి తేడా?
ఉందండి. జగన్ ప్రభుత్వంలో మందు తాగినప్పుడు మంజీరా తాగితే ఇదిగోండి రాత్రికి వచ్చి క్వార్టర్ తాగలేదనుకోండి కళ్ళు తిరిగి పడిపోయేవాళ్ళం. ఈ ప్రభుత్వంలో వచ్చిన మందు ఏ మందు తాగినా 100 రూపాయలు క్వార్టర్ తాగినా అసలు మామూలు కాదు, చక్కగా నిద్రపడుతుంది, ఆకలేస్తుంది.
అంటే బయట అప్పుడు గత ప్రభుత్వంలో 5 ఏళ్ళు ఎక్కడ పనులు దొరకలేదు, పని చేసే వాళ్ళకి పక్క రాష్ట్రాలకు వెళ్ళాల్సి వచ్చేది వాళ్ళు అనేవాళ్ళు కదా.
అందరికీ పనులు ఉన్నాయి సార్, అంతా ప్రతి చోట బిల్డింగ్లు కడుతున్నారు, పనులు అందరికీ ఉన్నాయి.
సార్ మీ పేరండి?
నాగేశ్వరరావు అండి.
ఏం చేస్తుంటారండి మీరు?
మామూలు క్యాటరింగ్ అండి.
ఎలా ఉందండి అన్నా క్యాంటీన్లో భోజనం?
భోజనం బాగానే ఉంది.
అంటే ఎవరైతే భోజనం 5 రూపాయలకి తక్కువ ధరకే గవర్నమెంట్ వాళ్ళు ఇస్తున్నారు కదా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత
మంచి పద్ధతి అండి. ఇక చంద్రబాబు మంచి పని చేయండి.
క్వాలిటీ అంతా బాగానే ఉంటుంది, ఏదో 5 రూపాయలకి ఇస్తున్నాం అని చెప్పి
పర్లేదు, బాగానే పెడుతున్నారు.
టేస్ట్ అంతా బాగానే ఉంది.
ఓకే అండి, బాగానే ఉంది.
అంటే ఈ విధంగా తక్కువ ధరకు 5 రూపాయలకి భోజనం పెట్టడం వల్ల పేదవాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
సాయం చేసినట్టు ఉంటుందండి. పేదవాళ్ళ రోడ్డు మీద చాలామంది ఉన్నారండి, వాళ్ళందరూ సాయం చేసినట్టు ఉంటుందండి.
ఒకవేళ అన్నా క్యాంటీన్ లేకపోయి ఉంటే మీ పరిస్థితి ఏంటి? ఎక్కడ తినేవారు ఏంటి?
అన్నం దొరకపోయేదండి, కనీసం ఒక పూట కూడా దొరకపోయేది. 3 పూటలు పెడుతున్నారు కాబట్టి మంచి పద్ధతి అండి. టిఫిన్, భోజనం, మళ్ళీ నైట్ భోజనం చాలా మంచి పద్ధతి అండి. Thanks అండి.
ఏంటి ఇక్కడ ఎలా ఎంత తీసుకుంటారు? వచ్చేటప్పుడు ఎంత ఛార్జ్ చేస్తారు లైన్లో?
లైన్ అంటే 5 రూపాయలే అండి. 5 రూపీస్ తీసుకొని టోకెన్ ఇస్తారు.
ఉదయం ఏం పెడుతుంటారు?
ఇడ్లీను పూరి పొంగల్ పెడతారండి.
సాయంత్రం
సాయంత్రం ఆ భోజనం, మధ్యాహ్నం భోజనం సాంబారు, కర్రీ, చట్నీ, పెరుగు.
పెరుగు కూడా బాగానే ఉన్నట్టు, నీళ్ళ మాదిరి కాకుండా.
పెరుగు కూడా బాగానే ఉంది. పర్లేదు, బాగానే ఉందండి.
బాబాయ్ శివప్రసాద్ గారు,
శివప్రసాద్, నేను కార్పెంటర్ వర్క్ చేస్తాను. నాది విజయవాడేను. అయితే మధ్యతరగతి వారికి ఇది కొంచెం అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే లంచ్ టైము ఎక్కడో హోటల్కి వెళ్ళి ఎక్కువ డబ్బులు పెట్టే కన్నా ఏదో రకంగా మనం 5 రూపాయలతో మంచి భోజనం దొరుకుతుంది, పర్వాలేదు.
ఇదే భోజనం మన హోటల్లో బయట చేయాలంటే ఎంత అవుద్ది బాబాయ్?
అబవ్ కానీ తక్కువ ఉండదు. మినిమం 60 రూపీస్ అబవ్ కానీ తక్కువ ఉండదు.
60 రూపీస్. 60 రూపాయల భోజనాన్ని 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ ద్వారా అందిస్తున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు.
సామాన్యుడు రానుభవన్ ఛార్జీలు ఎన్ని పెట్టుకొని 60 రూపాయలు పెట్టి భోజనం చేసుకోవడం సాధ్యపడే పని కాదు. కాబట్టి అన్నా క్యాంటీన్ పెట్టడం వల్ల మధ్యతరగతి కుటుంబాల వాళ్ళందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది.
మరి గత ప్రభుత్వం ఈ పథకం ఎందుకు పనికిరాదు, అసలు ఎందుకు దీనివల్ల అన్నా క్యాంటీన్ వల్ల చాలా డబ్బులు వృధా అవుతున్నాయి, ఎవరికి ఉపయోగం లేదని చెప్పి రద్దు చేస్తారు కదా బాబాయ్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత.
అంటే ప్రభుత్వ పరంగా ఎటువంటి విమర్శలు చేయకుండా మనం ప్రజలకి మంచి చేసే ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా ప్రజలు ఎప్పుడు అండదండలుగా ఉంటారు. ప్రజలు ఎప్పుడు ఆదుకుంటే కష్ట ప్రజలను ఎప్పుడైతే ఆదుకుంటారో ప్రభుత్వం అండదండగా ఉంటుంది. పేద ప్రజలు ఎప్పుడు కూడా ప్రభుత్వం పేదలను ఎప్పుడైతే ఆదుకుందో ప్రజలు ఎప్పుడు కూడా ప్రభుత్వం అండదండలుగా ఉంటారు. అది మట్టి గ్యారంటీ.
ఎలా ఉంది బాబాయ్ ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలు అవుతుంది పరిపాలన అధికారంలోకి వచ్చి, ఈ 7 నెలల చంద్రబాబు పాలన?
వాస్తవంగా చెప్పాలంటే నేను మూడోసారి, నేను ఊళ్ళో ఉండటం వల్ల ఎక్కువ భోజనం చేయలేకపోతున్నాను, రాదు. కాబట్టి ఇది మూడోసారి, నేను ఈ 7 నెలల్లో ఇది మూడోసారి, పర్వాలేదు.
మూడోసారి. సార్ మీ పేరండి?
నా పేరు వెంకట్రావు అండి, విజయవాడే.
ఎక్కడి నుండి వచ్చారండి? విజయవాడ. ఎలా ఉంది సార్ ఈ పథకం పెట్టడం వల్ల పేదవాళ్ళకి ఏ విధంగా, అంటే ఎవరైనా మధ్యాహ్నం భోజనం లేని వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే ఏం చెప్తారు?
బాగానే ఉపయోగపడుతుందండి, హ్యాపీ.
అన్నా క్యాంటీన్లు ఎందుకు పనికిరావు, ఎవరికి ఉపయోగపడట్లేదు అని చెప్పి గత ప్రభుత్వం వాళ్ళు రద్దు చేశారు. ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మళ్ళీ అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేయడం జరిగింది కదా, దానివల్ల యూజ్ ఉందంటారా?
యూజ్ ఉంది, లేకుండా లేదండి, పర్వాలేదు, బాగానే ఉంది.
ఎలా ఉంది సార్ ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలు అవుతుంది, 7 నెలల పరిపాలన చూస్తుంటే బాగుందా బాగోలేదా?
ఎండల్లో బాగానే ఉంది, ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి బాగా.
డెవలప్మెంట్ గతంలో ఎక్కడా లేదు, సంక్షేమం పైన పెద్ద దృష్టి పెట్టింది గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి పైన దృష్టి సాధిస్తుందని చంద్రబాబు నాయుడు చెప్పారు. సో అభివృద్ధి చెందుతుందని నమ్మకం ఉందా ఈ ప్రభుత్వం?
హోప్ ఉంది కొద్దిగా, అందుకనే బాగానే ఉందిలేండి. చేయగలుగుతాడేమో నమ్మకం ఉంది, చేయకపోతే మాత్రం ఆయనకు చాలా ఇబ్బంది.
రోడ్లు ఎట్లా ఉన్నాయి సార్ ప్రజెంట్?
నెక్స్ట్
ఈ 6 నెలల్లో 7 నెలల్లో రోడ్లు మరమ్మతులు చేశామని చెప్తున్నారు.
మరమ్మతులు చేశారు.
సార్ మీ పేరండి?
వీరబాబు అన్న పేరు.
వీరబాబు గారు.
నేను టాపింగ్ చేస్తుంది.
టాపీ మేస్త్రి. ఎట్లా ఉంది అన్నా క్యాంటీన్లో భోజనం?
అన్నగారి భోజనం మటుకి బాగానే ఉంది, అంతా అంతా వరల్డ్ పర్ఫెక్ట్.
అంటే 5 రూపాయలకే భోజనం పెట్టడం ఏ విధంగా అనిపిస్తుంది మీకు? అంటే 5 రూపాయలకి ఒక టీ కూడా రాదు కదా ఈ రోజుల్లో.
5 రూపాయలకి రోడ్డు మీద అడుక్కున్నాడు కూడా ఇక్కడ భోజనం చేస్తున్నాడు. 5 రూపాయలు తెచ్చుకుని కూడా ఇక్కడ ఏంటి వాళ్ళ వల్ల కూడా వాళ్ళ కొద్దిగా చాలా ఈబుల్గా ఉంది వాళ్ళకి.